ఒక్కసారి ఒక్క నిమిషం మోకరించగలరా? మీరు మోకరిస్తే మీకు స్వీట్ ఇస్తాం, మోకరించకపోతే మీ స్వీట్ నేనే తినేస్తా. స్వీట్ చేయమని చెప్పాము, ఎవరైనా మోకరించకపోతే ఆ స్వీట్ నేనే తినేస్తాను. మంచిది. దయగల తండ్రి, మీకు స్తోత్రాలు. దివ్య దేవుడు నిన్ను దీవించుగాక, భూమి చేసిన దేవుడు పోషించుగాక, రక్షకుండైన దేవుడు రక్షించుగాక, పరమ వైద్యుడు స్వస్థపరచుచుండుగాక, పనులన్నీ సఫలపరచుచుండుగాక, దైవాత్మ ధైర్యము తెచ్చుచుండుగాక, అంతాన మోక్షం అందజేయుగాక, నీ చరణ నెరవేర్చ. ఎత్తుకుని తీసుకొచ్చినప్పుడు ఆ వేళ ఓ పావురము తిరుగుచున్నట్లు, శక్తితో ఉన్నట్లు ఆ వేళ నేను చూచానయ్యా. అప్పుడే తీసుకొచ్చి ఇచ్చారు. తండ్రి మీకు స్తోత్రాలు. మీ కుమార్తె జ్ఞాపకం చేసుకున్నా ఆ రీతిని బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నా. ఏ ఉద్దేశముతో బిడ్డ నీ లోకానికి పంపించారు ఆ ఉద్దేశమును సంపూర్ణముగా నెరవేర్చి మహిమ పొందుమని దీవించుము, దీవించుము, దీవించుము. సిలువ కొరకు మీరు బయలుపరిచిన బైబిల్ మిషనులో బలముగా సిలువ సువార్త, రాకడ వార్త ప్రకటించడానికి వాడుకొనుమని దీవించుమని త్వరగా వచ్చుచున్న వరుడైన క్రీస్తు ప్రభు నామములో వేడుకొనుచున్నాము తండ్రి.
బలమైన తండ్రి, మీకు అనేకమైన ప్రణతులు నాయన. మా కుమార్తెలు నగరమునకే చెక్కబడిన మూల కంభముల వలెనున్నారని వ్రాయబడినట్లుగా అట్టి కార్యము మీ కృప చూపించి అద్భుత షిలోహి విషయములో మీరు నెరవేర్చండి నాయన. ఈ జన్మదినమున బలమైన మీ అభిషేకమును కుమార్తెకు మీరు దయచేయము తండ్రి. మీ కృప చూపించండి నాయన. ఏ ఉద్దేశముతో మీరు అనుగ్రహించారు ఆ మీ ఉద్దేశమును సంపూర్ణముగా నెరవేర్చగలిగే ఆ కార్యము కొరకై మీ బలమైన హస్తమును కుమార్తెపై మీరు చాచుమని, దీవించుమని, మహిమా ఘనత కీర్తి పొందుమని త్వరగా వచ్చుచున్న యెహోవా సంవత్సరములు జరుగుచుండగా మీ కార్యము నూతన పరచుమని హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం రెండు వచనములో వ్రాయబడినట్లు నూతనమైన కార్యమును జన్మదినమును మీరిచ్చిన మరొక జన్మదినమును నూతనమైన కార్యమును మీరు జరిగించండి నాయన. మీకు స్తోత్రాలు. సమయం వచ్చినప్పుడు వివాహ విషయములో మీ బలమైన చిత్తమును మీరు జరిగించి మహిమ పొందుమని, మీ కార్యములు జరిగించుమని త్వరగా వచ్చుచున్న యేసు వారి యొక్క పరిశుద్ధమైన నామమున స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
దివ్య దేవుడు నిన్ను దీవించునుగాక, భూమి చేసిన దేవుడు
పోషించునుగాక.
రక్షకుండౌ క్రీస్తు
రక్షించును గాక.
పరమ వైద్యుడు పరచుచుండును
స్వస్థ గాక.
పనులన్నిటిని
సఫల పరచుచుండును గాక.
దైవాత్మ
ధైర్యంబు తెచ్చుచుండును గాక.
అంతాన
మోక్షంబు అందజేయును గాక.
విజయము
ఈ పాట విను
విను నీకు.
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రికి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని నీకు తోడయుండి బలమైన సాధనంగా చేయబడి నగరునికై చెక్కబడిన మూల కంబముల వలె అన్నట్లు కంబవలే చేసి కంబము వలె చేసి ఆశీర్వదించి బలపరిచి మేఘమెక్కించుగాక. విజ్జిబాబు ఇందాక మా నాన్నగారు.